నమస్తే, sama6 TV news కి స్వాగతం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ను గడ్డం వంశీకృష్ణకే కేటాయించాలని మంథని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణ కేంద్రంలోని మంథని ప్రెస్ భవన్లో సోమవారం మంథని నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బోర్లకుంట వెంకటేష్ నేత బీఆర్ఎస్ పార్టీ తరపున పెద్దపల్లి నియోజకవర్గ ఎంపీగా గెలుపొందిన ప్రజలకు చేసిన సేవలేమీ లేదని విమర్శించారు. పేదవాడి కష్టం తెలిసిన కీర్తిశేషుడు గడ్డం వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ కేఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. వంశీకి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇస్తే కష్టపడి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మంథని నియోజకవర్గంలోని నాగేపల్లి మాజీ సర్పంచ్ గట్టయ్య, రాజబొందయ్య, చిన్న ఓదల గ్రామానికి చెందిన హరీష్, రాజేందర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మాది మహాముత్తారం మండలం, స్తంభంపల్లి పీపీ మా గ్రామం. నా పేరు సూర్ది రాజా బొందయ్య. అయ్యా మాకు ఇంతకు ముందు ఎంపీగా గెలిచిండు ఏది వెంకటేష్ నేత అని. ఆయన ఇదివరకు మా మండల్ కాదు, మా గ్రామ పంచాయతీ ఏడో ఉన్నదో, మా మండలం ఏడు ఉన్నదో ఇదివరకు అసలే తెలియదు. అసలు ఆయన ఏడ ఉండి ఏడు చచ్చిండో ఎక్కడ గెలిచిండో మాకు అర్థమైతలేదు. మాకు మాత్రం ఖచ్చితంగా ఈసారి మేము ఎస్సీలం కాబట్టి, మాది తూర్పు ఏరియా ప్రాంతం కాబట్టి మాకు ముఖ్యమంత్రి కానీ శ్రీధర్ బాబు కానీ మేము పేదలము కాబట్టి కొద్దిగా మాకు ఈసారి మాకు మంచి స్థాయిగా మాకు ఆలోచన ప్రకారం చేసి మీరు సీట్ ఇవ్వండి.
చిన్నవదల గ్రామం. నా పేరు చిట్టవేన హరీష్, మంథని మండలం. ఇది ఈ సమావేశం మన ఎంపీ పార్లమెంటు దాని గురించి, మన బోర్లకుంట వెంకటేష్ గారి ఎంపీ గారి గురించి, వాళ్ళ గురించి ఈ సమావేశం. ఏంది అంటే, ఈ మాజీ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మాకు టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికోసం ఏంది అంటే, ఆయనకి ఇస్తే మనకు ఏది కూడా ఎలిజిబిలిటీగా ఉండదు. కంపల్సరీగా ఆయన చేసిన ఈ 5 సంవత్సరాలలో కూడా ఏం లేదు. ఆయన అసలుకి ఈ ఎన్ని మండలాలు ఉన్నది కూడా ఆయనకు తెలియదు అసలు. అదే మాకేంది అంటే, మన గడ్డం వంశీ, గడ్డం వివేక్ గారి తనయుడు మన గడ్డం వంశీ గారు వస్తే మా యువకుడు కాబట్టి యువకులకు కూడా సేవ జరుగుతుంది కంపల్సరీ తెలుసు. ఎందుకంటే వివేక్ గారు కూడా చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికి నార్మల్గా బోర్వెల్స్ కానీ ఇంకా వేరే వేరే ఐటమ్స్, ఇంకా ఏదో పేద ప్రజలకు ఎన్నో సాయాలు చేసిన రోజులు ఉన్నాయి, ఇంకా కూడా చేస్తుండే ఆయన. అదే ఈ బోర్లకుంట వెంకటేష్ నేత అనేది ఆయన కనీసానికి ఆయన ముఖం కూడా తెలియదు మనకు. మన పార్లమెంట్లో ఆయన ముఖం కూడా తెలియదు.
అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ ఆయనను ఢీకొట్టి ఏదో చేస్తా అని చెప్పేసి ముందుకు రావడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులకు ఇస్తే అది ఏం జరగదు. పెద్దపల్లి పార్లమెంట్ అన్నది ఇంకా లోపలికే పోతుంది కానీ ఇంకా పైనకి రావడానికి ఏం లేదు. అందుకోసమే మాకు గడ్డం వివేక్ గారు కొడుకు గడ్డం వంశీ గారు రావాలి. ఆయన వస్తే యువకులకు జరుగుతుంది, ప్రతి ఒక్కరికి సేవ జరుగుతుంది. ఆయనకి ఇప్పటికి కూడా అధికారం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా అన్న మాకు ఈ ఆపద వచ్చింది అంటే నీ ఆపద ఏంది చెప్పు నేను చేస్తా అన్న టైపులో ఉన్నాడు. కానీ నేను మీరేంది మీరు ఆపద వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చిరన్న లాగా లేదు. ఖచ్చితంగా ఏ ఆపద వచ్చినా నేనున్నా అని చెప్పేసి మాట్లాడతాడు వివేకన్న కూడా. అదే బోర్లకుంట వెంకటేష్ నేత అనే వ్యక్తి ఈ పార్టీకి ఈ రోజుల్లో కూడా 5 సంవత్సరాల నుంచి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా తిరిగి నడిచిన రోజు లేదు. అదే వివేక్ వెంకటస్వామి గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామానికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా వెళ్తుండు కంపల్సరీగా. అలాంటి వ్యక్తికి మనం ఎంపీ టికెట్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా మాకు గడ్డం మన వంశీ గారికి ఎంపీ టికెట్ రావాలి. వస్తేనే మన పార్లమెంట్ అన్నది కూడా అభివృద్ధి జరుగుతుంది. అన్న మాది చిన్నవదల గ్రామం, మంథని మండలం. మాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే పెద్దపల్లి పార్లమెంట్ విషయంలో మనకు ఏదున్నా కూడా మనకు మార్పు తీసే క్యాండిడేట్ కావాలన్నది ఒకటి. మనకు ఈ బోర్లకుంట వెంకటేష్ నేత అనే వ్యక్తి మాజీ ఎంపీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏ మండలానికి వచ్చింది లేదు, వాళ్ళకి కరెక్ట్గా గ్రామమే తెలియదు. ఏ మండలంలో కూడా ఒక గ్రామానికి వచ్చింది లేదు వాళ్ళు. ఇప్పుడు కూడా మళ్ళీ అందులోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు టికెట్ కావాలి అని చెప్పడం అదంతా కాదు, ఆయనతోటి అసలు కాదు. అది ఏది టీఆర్ఎస్లో ఉన్నప్పటికీ ఆయన ఈ స్టేజీలకి తువ్వాల ఊపి డ్యాన్సులు చేసి ఈ కథ చేసి ఆ కథ చేస్తే గట్ల ఉండదు రాజకీయం. కాకపోతే ఈ మాకేంటంటే మార్పు కావాలి. మార్పు కోసం ఏంటంటే మాకు గడ్డం వంశీ గారు మా పెద్దపల్లి పార్లమెంట్లో వస్తే పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మాకు ఒక ఉద్దేశం. కంపల్సరీగా మాకు గడ్డం వంశీ అనేది రావాలి. గడ్డం వంశీ ఖచ్చితంగా, గడ్డం వంశీ వస్తే మాత్రమే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఎంపీ గారికి కానీ ఎవరికి కానీ మేము సపోర్ట్ చేస్తాం. లేదు అంటే క్యాడర్ అనేది పక్కకు ఉంటుంది. ఈ బోర్లకుంట వెంకటేష్ నేత అనే వ్యక్తి ఈ 5 సంవత్సరాలలో మంథనికి వచ్చింది లేదు. మంథని మండలి కాదు, ఈ మనకు 7 కాన్స్టిట్యున్సీల్లో ఏ మండలానికి వెళ్ళింది కూడా లేదు ఆ వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకే టికెట్ కావాలి అది కావాలి అంటే మాత్రం అది కాదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేసే వ్యక్తి కావాలి. న్యాయం చేసే వ్యక్తి అంటే ఖచ్చితంగా గడ్డం వంశీ గారికి.